మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. రామేశ్వరం, కాశీ, గయా ఇలా ఎన్నో తీర్థయాత్రలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది కన్యాకుమారి కోసం. కన్యాకుమారి వివాహం కాలేదు కాబట్టి కన్యాకుమారి అన్నమాట. కన్యాకుమారి ఈశ్వరుడి భార్యయే, అంటే పార్వతీదేవి అవతారం. ఈ అవతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చిందంటే బాణాసురుడిని చంపడానికి. కన్యాకుమారి బాణాసురుడిని చంపుతుంది. ఈశ్వరుడి కోసం తను ఎదురు చూసి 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 ఆ సమయం దాటిపోయింది. దాటిపోవడం వల్ల కన్యగానే ఉండిపోయింది అనమాట. అప్పుడు తను ఒక మట్టితోని ఒక రూపాన్ని తయారు చేస్తుంది. తయారు చేసినప్పుడు అక్కడ తన రూపమే వస్తుందన్నమాట. తను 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 చూసుకొని ఆశ్చర్యపోతుంది. నేను తయారు చేసినది రాలేదు, నా రూపం మాత్రమే వచ్చింది అని ఆశ్చర్యపోతుండగా అప్పుడు అక్కడ దేనికే దేనికోసమైతే తను జన్మించిందో అది పూర్తయిపోయింది. కాబట్టి పార్వతీ రూపంలోకి తను వచ్చేయాలి. ఇష్టమూర్తి వచ్చి తను తాను గుర్తు తెచ్చుకునేలా చేస్తారనమాట పార్వతీ అవతారం. అప్పుడు తన అవతారం తను గుర్తొస్తుంది. నేను పార్వతినే అని తెలుసుకొని అప్పుడు తన రూపంలో తను వచ్చేస్తుంది, పార్వతీ రూపంలో. కాబట్టి అప్పుడే కన్యాకుమారి తను తయారు చేసిన ఆ రూపాన్ని కన్యాకుమారి రూపం అక్కడ ఉంటుందన్నమాట. కన్యాకుమారి ఇప్పటికీ పార్వతి చేసిందే అన్నమాట. తన రూపం తనే చేసుకుంది. కన్యాకుమారి వారికి తెలుస్తుంది కన్యాకుమారి ఎలా ఉంటుంది అనేది. అర్థమైంది కదా?
ఈ విషయం తెలియచేయడానికి నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.